Hi hello welcome back to So Called Sudha welcome back to one more vlog. Today is mini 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 vlog అనమాట. చాలా చిన్న వ్లాగ్ ఈ రోజుదే. యాక్చువల్లీ ఏంటంటే ఈ రోజు నేను చాలా రోజుల తర్వాత, అంటే నా పెళ్ళైన తర్వాత this is first పెళ్లి చూపులకి వెళ్ళాను అనమాట. పెళ్లి చూపుల్లో ఇల్లు చూపులు అనమాట ఇది. సో వాళ్ళు పెళ్లి కొడుకు బ్లూ షర్ట్లో కనపడుతున్నాడు కదా, తను యాక్చువల్గా మా కమ్యూనిటీ వాళ్ళే. సో వాళ్ళ అమ్మాయి పెళ్ళికి సో వాళ్ళు చాలా ఆదరంగా ఆహ్వానించారు కాబట్టి వెళ్ళాను. సో చాలా ఫన్గా ఎంజాయ్ చేస్తూ ఇక్కడ ఏంటంటే మేము ఫస్ట్ వీళ్ళింటికి వెళ్ళామన్నమాట. మా ఏరియాలోనే ఉంటారు వీళ్ళు. సో వీళ్ళింటికి వెళ్ళి అంటే ఎంత ఆప్యాయంగా వాళ్ళు నన్ను ఆహ్వానించారో అంతే విధంగా నాకైతే చాలా ఫన్ అండ్ హ్యాపీనెస్ అయితే దొరికింది ఈరోజు. చాలా హ్యాపీ. అండ్ ఇక్కడ దారిలో వెళ్తూ ఇక్కడ నేను జస్ట్ చిన్న షూట్ చేసా, బాగుందని గ్రీనరీ. అండ్ అలాగే చీర కట్టుకుంటే మనం ఎంత కష్టపడాలో కదా, చీర సర్దుకోవడానికే సరిపోతుంది. ఎనీవే గైస్, యాక్చువల్లీ ఏంటంటే వ్లాగ్స్ అనేవి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో మెనీ వ్లాగ్స్ అయితే, సో మెనీ వీడియోస్ అయితే, సో నేను అప్లోడ్ చేస్తాను. అండ్ ఎడిటింగ్కి చాలా టైం టేకింగ్ కాబట్టి నాకు అసలు టైం ఉండట్లేదు. Anyway guys, thank you so much for watching guys. అలాగే వాచ్ చేస్తూ ఉండండి. Keep connecting with So Called Sudha, subscribe to So Called Sudha and thank you for watching. Please do subscribe and like, share. Thank you so much guys. See you soon in the next vlog. Bye.